హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా ఇవాళ అయితే ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఊరిలో బండి వచ్చిందనమాట. ఆరు కేజీలు వంద రూపాయలు. మీకు కూడా ఇంతేనా? ఒక్కొక్కసారి అయితే నాలుగు కేజీలు వంద రూపాయలు అమ్ముతున్నారు. ఇవి బాగున్నాయి కూడా, ఆరు కేజీలు వంద రూపాయలు అమ్మారు. ఇంకా ఎలాగో బాగున్నాయి కదా అని చెప్పి అయితే ఆరు కేజీలు అయితే తీసుకున్నాను అనమాట. మార్నింగే మా హస్బెండ్ ఒక అర కేజీ తీసుకొచ్చారండి. ఇంకా అవి రెండు రోజులు కూడా రావు అని చెప్పి మళ్ళీ అయితే మధ్యాహ్నం తీసుకున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ మా మావయ్య గారు వెళ్ళారండి రేషన్కి. పోయిన నెల అయితే ముప్పై తారీఖు ఇరవై తొమ్మిది తారీఖు తీసుకొచ్చారు. మళ్ళీ ఈ నెల కొంచెం ఖాళీగా ఉందని చెప్పి అయితే ఎవరో ఫోన్ చేసి చెప్తే తెచ్చిస్తారనమాట. మా కార్డుది మా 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 అత్తయ్య వాళ్ళ కార్డుది కలిపి పంచదార, అలానే కందిపప్పు, అలానే రెండు నూనె ప్యాకెట్లు. ఇక్కడ రేషన్ ఏంటంటే చాలా లేట్ అనమాట. ఒక వారం రోజులు పది రోజులు అలా ఇస్తూనే ఉంటారు. వెళ్ళినప్పుడల్లా చాలా జనం అయితే ఉంటారనమాట. ఇంకా ఎలానో ఎవరో ఖాళీగా ఉందని చెప్పి కాల్ చేశారంట మా మా మావయ్య గారు వాళ్ళ తెలిసిన వాళ్ళు ఎవరో. ఇంకా తొందరగా అయితే వెళ్ళి మధ్యాహ్నం వాళ్ళు బయటికి వెళ్ళారండి. అక్కడ ఇంటి పని జరుగుతుంది కదా, అదే స్లాబ్ అయితే వేయాలి, ఇంటి పని ఏం లేదు, కానీ ఏదో పైపు కావాలని చెప్పి వెళ్ళారనమాట. అలానే బ్యాంకు పని ఏదో ఉందని చెప్పి కూడా వెళ్ళారు. ఇంకా అక్కడ నుంచి తొందరగా వచ్చి అయితే మళ్ళీ రేషన్కి వెళ్ళారు. మా అత్తయ్య అయితే మార్నింగ్ పప్పు బియ్యం నానబెట్టేసి వెళ్ళిపోయారండి. ఇప్పుడైతే నాలుగున్నర అవుతున్న టైం, నేను రుబ్బుతున్నాను అనమాట. పప్పు కొంచెమే ఉందనుకుని మొత్తం గ్రైండర్లో అయితే వేసేసాను. మొత్తం చూసారా ఎలా ఎంత పని చేసిందో, మొత్తం చిమ్మేసింది. ఇంకా నయ్యో నేను చూసుకున్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే అదంతా వెళ్ళిపోతుందేమో. డబుల్ పని అయ్యింది నాకు. ఇప్పుడు బియ్యం అయితే కడిగి పెట్టాను. ఇంకా అవి కూడా ఇది పప్పు తీసేసి అయితే అది అయితే వేస్తాను. ఇంకా బియ్యం కూడా అయితే తీసుకొచ్చేసానండి, అవి కూడా గ్రైండర్లో వేయాలి. ఇదైతే ఆల్రెడీ అయిపోయి వచ్చిందనమాట. మళ్ళీ నెక్స్ట్ అయితే ఇది వేస్తాను. ఇంకా తీసేసిందంతా అయితే ఇందులో వేస్తానండి. ఎప్పుడు మేము పిండి ఆడుకున్నా ఇందులో అయితే తీసుకుని పెట్టుకుంటాం అనమాట. స్టీల్ గిన్నె కదా మంచిది. ఫస్ట్ మా అత్తయ్య తెలియక ఏంటంటే ప్లాస్టిక్ బకెట్లో పెట్టేవారు. నేను వచ్చిన తర్వాత చెప్పాను అనమాట, ప్లాస్టిక్ బకెట్లో వద్దు, దీనికంటే ఒక గిన్నె తీసుకోండి అంటే ఇలాంటి గిన్నె ఒకటి అయితే పైనుంచి తీశారు, షేడ్ పైనుంచి. ఇంకా నేనైతే ఇప్పుడు ఆడేసి దీంట్లో అయితే వేసేస్తాను. డబుల్ పని అయ్యిందండి. మళ్ళీ ఇదంతా ఇప్పుడు తుడిచాను అనమాట తడిగుడ్డు పెట్టి. నాకైతే ఆకలి వేస్తుంది అనమాట. ఇంకా ఈ ఒక వాయి తీసేసి అన్నం అయితే తింటానండి. మధ్యాహ్నం తినలేదు. మా హస్బెండ్ అయితే జ్యూస్ తీసుకొచ్చారు, చెప్పాను కదా బయటకు వెళ్ళారు అని. అప్పుడైతే ఆ జ్యూస్ తాగానా, ఇంకా ఆకలి అయితే వేయలేదనమాట. ఇప్పుడు ఆకలి వేస్తుంది, కొంచెం అన్నం అయితే ఉంది, అది తినేసి ఈ ఈ వాయి తీసేసి ఇంకా అన్నం అయితే తింటాను. అంటే అయిపోయి వచ్చింది ఇది కూడా. ఇంక ఈ వాయి తీసేసిన తర్వాత అన్నం అయితే తిందాం అనుకుంటున్నాను కదండి. ఇక్కడైతే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎప్పుడు కూడా పిండి తీసేటప్పుడు గ్రైండర్ తిరుగుతున్నప్పుడే పిండి తీసామనుకోండి తొందరగా వచ్చేస్తుందంట, అంటే అంతా అంటుకోకుండా. ఇదైతే నాకు తెలిసిన చిన్న టిప్. ఇంకా నేనైతే సైడ్లో మోటార్ కూడా వేసేసానండి. పొద్దున్న నుంచి అయితే వేయలేదు, ఇప్పుడు ఆరు గంటలకైతే కరెంట్ పోతుంది. దానికి ఇక్కడ వైర్ కనెక్షన్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వైర్ పెట్టి స్విచ్ చేస్తే అక్కడ మోటార్లో నీళ్ళు వెళ్తున్నాయి కదా, అవి అయితే పైకి వాటర్ ఎక్కుతాయి.
ఇంకా రెండో వాయి కూడా వేసిన తర్వాత బియ్యం ఆడే ఆడడం అయితే మీకు చూపించలేదన్నమాట, ఎందుకంటే వీడియోలు ఎంత బాగా ఎక్కువైపోద్ది. ఈలోపు మా చిన్ను వచ్చేస్తాడేమో అని కంగారు అనమాట. ఎక్కడ పని ఇంకా అక్కడే ఉందండి. ఇంకా పై పని కూడా ఏం అవ్వలేదు. అంటే ఇంకా పొయ్యి వెలిగించాలి, వంట చేయాలి, చిన్నుకి భోజనం రెడీ చేయాలి, ఇంక ఇలా చాలా పనులు ఉన్నాయన్నమాట. మా అత్తయ్య అయితే ఇంకా రాలేదు. వచ్చేలోపు ఇవన్నీ చేసుకుంటే ఇంకా వర్షం వచ్చేలా ఒకటి ఉంది, ఫుల్గా గాలి అయితే వేస్తుంది అనమాట. ఇంకా మీలో మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you, bye.